Hi viewers, welcome to Market Maddy. Investments చేసిన వాళ్ళు చాలామంది రైల్వే స్టాక్స్లో, ఎనర్జీ స్టాక్స్లో, సోలార్ ఎనర్జీ స్టాక్స్లో ఇట్లా డిఫరెంట్ దాంట్లోనే last one and half two ఇయర్స్లో కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ, పాత వాళ్ళు కానీ, రీసైకిల్ చేసేవాళ్ళు కానీ అందరూ ఇన్వెస్ట్ చేసింది మోస్ట్లీ ఈ స్టాక్స్లోనే ఇన్వెస్ట్ చేశారు. దీంట్లో రైల్వే స్టాక్స్ వచ్చేది ఒక ఐదారు స్టాక్స్ ఉన్నాయి, ప్లస్ ఈ నాలుగు WAGON STOCKS ఉన్నాయి. ఈ నాలుగు వ్యాగన్ స్టాక్స్లో వీటిలో చాలామంది కూడా ఇన్వెస్ట్ చేశారు. అందుకని నేను ఈ నాలుగు ఇక్కడ చూపిస్తున్నాను మీకు. కానీ దీంట్లో మీకు TITAGARH నేను డీటెయిల్ అనాలిసిస్ చెప్తున్నాను. తర్వాత మిగతా మూడు మాత్రం షార్ట్ వీడియోస్ కిందకి నేను పోస్ట్ చేసేదానికి ట్రై చేస్తున్నాను before evening. And first TITAGARH అనేది ఇది రైల్వే వ్యాగన్ స్టాక్ అని మీ అందరికీ తెలిసిందే కదా. దీని డీటెయిల్స్ ఒకసారి మనం ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తాను. వాటి కండిషన్ ఏంది అని చెప్పని ఒకసారి చూసుకుందాం. TITAGARH అనేది ఇది టూ రూపీస్ ఫేస్ వాల్యూ ఉన్న స్టాక్ ఇది. దీనికి యావరేజ్గా ఒక పది లక్షల వాల్యూమ్స్ మినిమం అవుతూ ఉంటాయి. దీని పిఈ వచ్చి thirty point five one and adjusted P E అంటే అంటే బ్యాలెన్స్ షీట్స్ని బేస్ చేసుకుని అడ్జస్ట్ చేసే పిఈ వచ్చి థర్టీ పాయింట్ త్రీ ఫోర్. తర్వాత దీనికి షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఎప్పుడు అనాలిసిస్ చేసుకున్నా మీరు ఇదే ఆర్డర్లో ఎవరు మీకు చెప్పినా ఇలానే చెప్పాలి, వేరే వాళ్ళు చెప్తారు లేదో నాకు తెలియదు, కానీ మా దగ్గర నుంచి మీకు ఇలానే వస్తుంది ఫ్యూచర్లో కూడా. షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ దీంట్లో forty point four eight percent promoters ఉంది, fifty nine point five four percent మీకు పబ్లిక్ కంట్రిబ్యూషన్ ఉంది. ఎఫ్ఐఎస్ దీంట్లో ట్వంటీ వన్ పర్సెంట్ వరకు వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది, వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో డిఐఎస్ వచ్చేది టూ క్రోర్స్ వరకు వాళ్ళు షేర్స్ హోల్డ్ చేసి పెట్టుకున్నారు. F I S one point eight four crores వరకు షేర్స్ హోల్డ్ చేసి పెట్టుకున్నారు. అంటే దగ్గర దగ్గర nearly three point eight four crores వరకు వాళ్ళ దగ్గర షేర్స్ ఉన్నాయి, ఆల్రెడీ హోల్డ్ చేసి పెట్టుకున్నారు డిఐఎస్ అండ్ ఎఫ్ఐఎస్. సో ఎవరైనా స్టాక్స్ హోల్డ్ చేసి పెట్టుకొని పొజిషన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా వరీ అవుతుంటే వాళ్ళు they need not worry, because మీకన్నా చాలా హై లెవెల్లో పెట్టిన వాళ్ళు ఆల్రెడీ మనీ పెట్టిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నో నీడ్ టు వరీ. ఈ రోజు అయితే వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత అయినా సరే మీరు కొన్న రేట్లు వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పడం నా ఉద్దేశం. Total share holding pattern is eight crores. Total total share holding public share holding వచ్చి ఎయిట్ క్రోర్స్ ఉంది. తర్వాత ఇప్పుడు రిజల్ట్స్ చెక్ చేసుకుందాం. మన TITAGARH రెవెన్యూ మీకు మైనస్ ఫోర్టీన్ పర్సెంట్ డౌన్ ఉంది. గ్రాస్ ప్రాఫిట్ మొన్న వచ్చింది, ఇది ఫిబ్రవరి థర్టీన్త్ ఇప్పుడు వచ్చింది ఇది. గ్రాస్ ప్రాఫిట్ వచ్చి minus twenty two twenty two percent, net profit వచ్చి minus eighteen percent. So totally మూడు నెగిటివ్లోనే ఉన్నాయి కాబట్టి స్టాక్ బాగా పడ్డం మొదలుపెట్టింది. సో ఇప్పుడు దీన్ని ట్రెండ్ లెవెల్స్ ఒకసారి చెక్ చేసుకుందాం. దీనికి ట్రెండ్ డౌన్ ట్రెండ్ స్టార్ట్ అయింది. దీని ట్రెండ్ చేంజ్ రేట్ వచ్చి మీకు one three zero eight. Break అవ్వగానే investors are suppose to execute sorry exit, అప్పుడే వాళ్ళు బయటకి వెళ్ళిపోవాలి, దాన్ని కట్ చేసుకోవాలి. అది కట్ చేసుకోలేదు, కట్ చేసుకోకుండా ఉన్న వాళ్ళందరూ సఫర్ అవుతారు, కట్ చేసుకున్న వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అది అక్కడి నుంచి వచ్చి ఆల్మోస్ట్ ఇప్పుడు సిక్స్ సిక్స్ నైంటీ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు దీనికి రెసిస్టెన్స్ ఫర్ నెక్స్ట్ వీక్ వచ్చి ఎయిట్ సిక్స్టీ ఎయిట్ ఉంటుంది. డౌన్ సైడ్ నెక్స్ట్ లెవెల్ వచ్చేది six fifty one is the next level. దీని ఫిఫ్టీ టూ వీక్స్ హై వచ్చి one eight nine six is fifty two weeks high. ఇది ట్వంటీ సెవెంత్ జూన్ Two thousand twenty four touch అయింది. లో టచ్ అయింది సిక్స్ ఫిఫ్టీ ఫోర్, మొన్న ఫోర్త్ మార్చ్ టచ్ అయింది. ఇప్పుడు దీనికి లాస్ట్ వీక్ ఎలా పర్ఫార్మెన్స్ పర్ఫార్మ్ చేసిందని ఒకసారి చెక్ చేసుకుంటే మనకు ఏడో తారీఖు ఇది అంటే ఏడో తారీఖు సాయంత్రం క్లోజింగ్ ఏడు వందల యాభై నాలుగు రూపాయలు అండ్ పదమూడో తారీఖు క్లోజింగ్ సిక్స్ నైంటీ ఫోర్, అంటే అరవై నాలుగు రూపాయలు లాస్ దీనికి తగ్గిపోయింది, మైనస్లో ఉంది, డౌన్లో ఉంది. అంటే eight point five four five two percent డౌన్లో ఉంది. దీని మార్కెట్ క్యాపిటల్లో ఎయిట్ సెవెంటీ వన్ క్రోర్స్ నష్టపోయింది లాస్ట్ వారంలో. సో ఇది already when compare to that fifty మన ట్రెండ్ చేంజ్ రేట్తో కంపేర్ చేసుకుంటే nearly forty six point nine percent, అంటే ఇన్ టూ మంత్స్లో అది forty six point nine percent వరకు అది ఆల్మోస్ట్ డౌన్ అయిపోయింది ప్రైస్. అందుకని చాలామంది కంగారు పడుతూ ఉంటారు. ఎందుకంటే చాలామంది పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు, పదిహేను వందలు and most of the people recommend చేసేవాళ్ళు కూడా ఫిఫ్టీ టూ వీక్స్ హై దగ్గర రికమెండ్ చేస్తుంటారు దీన్ని. అంటే పదహారు వందలు, పదిహేడు వందల దగ్గర ఇది సూపర్ స్టార్ కొనే స్టాక్ కొనేయండి అని చెప్పి చెప్పుంటారు న్యాచురల్లీ. అందుకోసమనే అది అక్కడ కొన్న వాళ్ళకి చాలా యాంగ్జైటీగా ఉండేది. ఎందుకంటే ఎవడైతే పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు పెట్టి కొంటాడో అది ఆరు వందలు అయిపోతే, వన్ థర్డ్ అయిపోతే ఎవరికైనా చాలా పెయిన్ ఉంటుంది కదా. అది మెయిన్ ఇష్యూ ఇక్కడ పెయిన్ సంబంధించింది. ఇది చార్ట్ చూడండి మీరు, నేను వన్ ఇయర్ చార్ట్ ఇస్తున్నా చూడండి. వన్ ఇయర్ చార్ట్లో చూడండి, ఎగ్జాక్ట్లీ చార్ట్ పైకి వెళ్ళింది. పైనుంచి డిఫరెంట్ స్టేజ్లో మీకు ఇండికేషన్స్ ఇస్తూ వస్తున్నారు చూడండి. మీరు ఎగ్జిట్ అవ్వాల్సిన levels first fifty two weeks high నుంచి కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ బౌన్స్కి ట్రై చేసింది కదా, అక్కడ ఎగ్జిట్ అవ్వాలి. అంటే డిఫరెంట్ ప్లేసెస్లో మీకు ఎగ్జిట్ పాయింట్స్ కనిపిస్తున్నాయి చూడండి. పైన అది పైకి వెళ్ళేదని ట్రై చేస్తూ పైకి వెళ్ళా కిందకు వస్తున్నదంటే you to exit అని అర్థం. ఇది చూడండి ఫైనల్లీ ఇప్పుడు ఇక్కడ ఉంది. సో ఇది ఇది చార్ట్కి సంబంధించింది. సో ఇప్పుడు ఇది ఎఫ్ అండ్ ఓలో ఒక స్టార్ట్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో దీన్ని యాడ్ చేస్తున్నారు. ఇది మన TITAGARH కాబట్టి అందుకని మీకు కొంచెం సేఫ్ అని అనుకోవచ్చు. ఎక్కువ ట్రేడింగ్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటుంది దీంట్లో. దీంట్లో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా తీసుకుంటే ఒకసారి మనకి six ninety four point three దగ్గర స్పాట్ క్లోజ్ అయింది. ఫ్యూచర్ క్లోజ్ అయింది six ninety three point eight five దగ్గర క్లోజ్ అయింది. అంటే డిస్కౌంట్ ఆఫ్ పాయింట్ ఫోర్ ఫైవ్లో ఉంది, డిస్కౌంట్లో ఉంది. Open interest nineteen twenty eight contracts open interest add అయింది, ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది ఇప్పుడు దీంట్లో. Put call ratio point five one ఉంది, అది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తుంది. కానీ ఏదో ఒక లెవెల్ దగ్గర బౌన్స్ అవుతుందని దాని ఇండికేషన్ అది. దానికి అది ఎక్స్పైరీ లోపల అంటే ఇరవై ఏడో తారీఖు లోపల ఏదో ఒక రోజు అయితే ఈ టైప్ ఆఫ్ పుట్ కాల్ రేషియోతో కవరింగ్ జరిగే అవకాశం ఉంటుంది. ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత మీకు ఇప్పుడు TITAGARH ఫైనల్ కన్క్లూషన్ మనం కానీ తీసుకుంటే ఇది డౌన్ ట్రెండ్లో ఉంది. పదమూడు వందల ఎనిమిది దగ్గర వన్ త్రీ జీరో ఎయిట్ దగ్గర నుంచి డౌన్ ట్రెండ్లో ఉంది. Last week eight point five two percent పడిపోయిందని మనం ఆల్రెడీ ఇందాకే చెప్పుకున్నాం. దీని డౌన్ సైడ్ లెవెల్స్ అసలు actually thirteen thirteen zero eight break అయిన తర్వాత one one six nine, one zero three eight, eight sixty eight ఇది ఈ లెవెల్లో పడుతూ వస్తుంది. మీరు చార్ట్ వన్ ఇయర్ చార్ట్తో కంపేర్ చేసుకోండి, అది ప్రతి ప్రతి లెవెల్ దగ్గర నేను చెప్పిన లెవెల్ దగ్గర మీకు అది ఇండికేషన్స్ ఇస్తూ వస్తుంటుంది ఎగ్జిట్ అవ్వమని చెప్పని. ఇప్పుడు అది క్లోజ్ అయింది మీకు సిక్స్ నైంటీ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. ఇప్పుడు అది ఇయర్లీలో ఆల్రెడీ టచ్ అయ్యి ఇయర్లీ లో దగ్గర ఉంది. Yearly low is six fifty four.
రేపు కానీ అది కూడా కానీ బ్రేక్ అయితే NEXT WEEK ఎలా అన్నది క్వశ్చన్ వస్తుంది. అది కూడా కానీ బ్రేక్ అయ్యి వర్స్ట్గా వర్స్ట్గా జరిగితే అది ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ దగ్గరికి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ దీనికి అప్ ట్రెండ్ అంటూ స్టార్ట్ అవ్వాలి అంటే మీకు ఎయిట్ సిక్స్టీ ఎయిట్ దగ్గర మాత్రమే అప్ ట్రెండ్ స్టార్ట్, అది దాటితేనే మీకు మళ్ళీ పైకి పెరిగే అవకాశం ఉంటుంది. అది కానీ దాటకుండా ఉంటే మాత్రం ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ సిక్స్ ఫిఫ్టీ ఫోర్ బ్రేక్ అవుతుందా లేదా అన్నది, అంటే six fifty four is fifty two weeks లో, అది అంటే ఇయర్లీ లో, అది చెక్ చేసుకోండి NEXT WEEK. అది కూడా కానీ బ్రేక్ అయితే ఒక వారం రోజులు కానీ నాలుగు రోజులు కానీ WAIT చేస్తే మీకు అది ఫైవ్ ఫిఫ్టీ ఫోర్కి వచ్చే అవకాశం ఉంటుంది, అది చెక్ చేసుకోండి. లేదు రివర్స్ అయ్యి బౌన్స్ అవుతున్నది అనుకోండి, మీరు అప్ సైడ్ ఎగ్జిట్ ఎంట్రీ అవ్వాల్సిన లెవెల్ మీరు ఎయిట్ సిక్స్ ఎయిట్ దగ్గర ఇది చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కొత్తగా ఇది ఈ స్టాక్లోకి ఎంటర్ అవ్వాలి అని అనుకుంటారు అనుకోండి, ఆర్ ఆల్రెడీ స్టాక్ ఉంది మా దగ్గర పదిహేడు వందలు పద్దెనిమిది వందల దగ్గర ఉంది, దాన్ని యావరేజ్ చేయాలని మీరు అనుకుంటే just wait up to another three four days, six fifty four break అవుతుందా లేదా చెక్ చేసుకోండి. అది కూడా కానీ బ్రేక్ అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆగండి, మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫోర్కి వస్తుంది, అంటే ఇంకో వంద రూపాయల వరకు తగ్గినట్టు మీకు అక్కడికి వస్తుంది. అక్కడి నుంచి మీరు కావాలంటే యావరేజ్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో you take your own decisions. This is all about Titagarh. Same is the case with other wagon stocks కూడా, మిగతా మూడు WAGON STOCKS కూడా దానికి కూడా డీటెయిల్ షార్ట్ వీడియోస్ ఫామ్లో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. దీన్ని డీటెయిల్ వీడియోగా ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ట్రై చేస్తున్నాను. మీకు ఈ కంటెంట్ కానీ నచ్చినట్టుండి ఇది ఏమాత్రం మీకు యూస్ఫుల్గా ఉందనుకుంటే subscribe to us and share this video to others also, ఎందుకంటే చాలామంది ఈ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి. Subscribe to us. Thank you.